ఓం  తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం. ఓం. సండే కదమ్మగారు చెప్తారేమన్నా?
ఏం చూడలేదు సార్.
సరే. బ్రహ్మజ్ఞానావళిమాల 4వ శ్లోకం. ఓం నిత్యోహం నిరవధ్యోహం నిరాకారోహమక్షరః పరమానందరూపోహం అహమేవాహమవ్యయః.
సరే.
నిరవద్యం. నిత్యోహం నిరవద్యోహం. నిత్యోహం, నిత్యం అంటే ఇంతకుముందు విచారం చేసుకున్నాం మనం, నేను నిత్యోహం. అయితే ఇంతకు ముందు ఉన్నటువంటిది ఏంటంటే నిత్య శుద్ధ, అంటే శుద్ధముతో నిత్యం అనేటువంటిది ఉంది. అంటే అశుద్ధమనేటువంటిది ఏ సమయములోనూ లేదు, అశుద్ధం అనేది లేదు అనే దృష్టితో అక్కడ నిత్యం గురించి చెప్పినారు. ఇప్పుడు డైరెక్ట్గా నిత్యోహం, నేను నిత్యస్వరూపుడను. ఇప్పుడు ఒక విషయం ఏం చెప్పాలంటే, ప్రపంచం కనిపిస్తుంది కదా, ఈ ప్రపంచం కనిపిస్తూ ఉన్నప్పుడు ప్రపంచంలో ప్రపంచంలో నేనున్నాననేటువంటిది భావన ఉంటుంది. కానీ అదేమైంది ఇప్పుడు? కార్యము కారణము చేత ఉంటుంది, కారణము లేకుండా కార్యము ఉండదు. అంటే ఇప్పుడు ఏంటి, ప్రపంచం ఉంది, ప్రపంచానికి కారణమైనటువంటి ఈశ్వరుడు ఉన్నాడు ఒకటి. రెండవది ఏంటంటే ప్రపంచం ఉంది, ప్రపంచానికి కారణమైనటువంటిది ఎవరు? ఇప్పుడు నేను. నేను అంటే ప్రపంచమును చూసే నేను ఉంటే ప్రపంచం ఉంది.
ఏమది? కాబట్టి ఈ ప్రపంచం అనేది ఉందంటే చూచే నేను ఉంటే ప్రపంచం ఉంది. అంటే ఇప్పుడు కార్యం ఏమైందంటే కారణము చేత ఉన్నది. కారణము లేకుండా కార్యము లేదు. మట్టి లేకుండా కుండలు లేవు. అంటే కారణము లేకుండా కార్యము లేదు. అలాగే నేను అంటే ఈ ప్రపంచాన్ని చూచే నేను లేకుండా ప్రపంచం లేదు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు ఈ ప్రపంచం ఎంతైతే ఉందో ఎంత ఉందిగా, ఇప్పుడు ఈ కారణము ఎంత ఉందో ఇప్పుడు నేను చూస్తున్నానే జగత్ అనేటువంటిది నా జగత్తు నీ జగత్తు, నా జగత్తు నీ జగత్తు రెండు ఒకటి కాదు. ఇది మీకు అర్థమైంటది, నేను చెప్పినాను, ఇంతకు ముందే చెప్పి ఉన్నాం, విశదీకరించి చెప్పి ఉన్నాం. నా ప్రపంచం వేరే, నీ ప్రపంచం వేరే. ఇప్పుడు ఈ ప్రపంచములో నేను లేకుండా పోతే నా ప్రపంచం కూడా లేకుండా పోతుంది. అంటే ఏ ప్రపంచమైతే కనిపిస్తున్నదో నాకు, నేను నా ప్రపంచం రెండే ఉన్నాయి. ఈ సృష్టి అంతా అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సృష్టి అంతా కూడా ఇక్కడ అది లేదు, సృష్టి అంతా లేదు. నేను ఏది చూస్తున్నానో అదే ఉన్నది. నేనున్నాను, ఈ ప్రపంచం ఉన్నది, అంతే. ఇప్పుడు నేనేమైనానంటే ఇప్పుడు నా దృష్టిలో ఈ ప్రపంచం అనేటువంటిది నేను చూస్తే ఉంది, నేను చూడకపోతే ప్రపంచము లేదు అనేది వస్తుంది. అప్పుడు నేను నిర్మలంగా శాంతంగా ఉన్నాను. అప్పుడేమైంది? కళ్ళు మూసుకున్నాను, ప్రపంచం ఏమైంది? లేదు. ఇప్పుడు ఏదైతే తెలియబడుచున్నదో, ఏది తెలియబడుచున్నది? నేను తెలియబడుతున్నానుగా. ఆ నేను ఏదుండాదో అది తెలియబడుచున్నానే. ఆ తెలియబడుట అనేది ఉందే, దాన్ని తెలిస్తే నన్ను నేను తెలిసినట్లే, ఈ నేననేటువంటిది ఉంది చూడండి, ఇదే సర్వేశ్వరుడు అయిందిగా. ఆ సర్వేశ్వరుడే ఈ ఈ అంటే ఉన్న ఆత్మస్వరూపము ఈ శరీరము ద్వారా ప్రకటింపబడుతున్నది. ఈ శరీరము ద్వారా ప్రకటింపబడుతున్న దానికి నాకు ఇప్పుడు ఏది కనిపిస్తున్నది, ఇదే ప్రపంచం ఉన్నది. ఈ ప్రపంచం అనేటువంటిది నేను చూస్తే ఉన్నది, నేను చూడకపోతే లేదు. అంటే ఈ ప్రపంచం నేను సృష్టించినాను, అటుకు అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా సత్యము కాదు అనే స్థితిలో నేను ఉన్నాను. అప్పుడుంది చూడండి, అప్పుడు నేనున్నానే, ఇదే సర్వజ్ఞత్వ స్థితి. సర్వజ్ఞత్వ స్థితి అని అంటే ఇది సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడు అంటే ఎవరో కాదు, ఇదే నిత్యోహం అంటే ఇది, నేను నిత్యస్వరూపుడను. నిరవధ్యోహం, అవధి, అవధి అంటే ఒక పరిధి. ఒక పరిధి అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది వస్తువులకు సంబంధించినటువంటిది. వస్తువులకు సంబంధించినటువంటిది ఒక పరిధి ఉండేటువంటిది. నేను ఆత్మస్వరూపం పరిధి లేనిది, నేను పరిధి లేనటువంటి వాడను. తరువాత నిరాకారోహం, ఆకార రహితుడను. ఈ కనిపిస్తున్నటువంటి ఆకారాలన్నీ కాదు. అక్షర, నాశనము లేని వాడను. తరువాత పరమానంద రూపోహం, పరమానంద రూపోహం, ఆనందము పరమానందము, పరమానందం. సాతిశయ ఆనందమని నిరతిశయ ఆనందమని రెండున్నాయి. సాతిశయ ఆనందం, ఇప్పుడు మనకు ఆనందం కలుగుతూ ఉందా లేదా? విషయాల వలన ఆనందం కలుగుతూ ఉంది. మీకు ఆనందం ఎట్లా కలుగుతూ ఉన్నది? వస్తువు వలన ఆనందం కలుగుతున్నదా, లేదా వస్తువు వలన కాకుండా వేరే విధంగా ఆనందం కలుగుతున్నదా అనంటే, వస్తువు వలన కలిగే ఆనందము వస్తువు ఆనందం కాదు, నీ స్వరూపానందమే నీకు వస్తువానందంగా తెలియబడుచున్నది.
నీ స్వరూపానందమే వస్తు ఆనందంగా తెలియబడుచున్నది. ఎట్లా? మామూలుగా ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నారు కదా. బాహ్య ప్రపంచంలో ఆనందం ఉందని ఆ విషయాల వైపు కదా వెళ్తున్నారు. బాహ్య ప్రపంచంలో వస్తువుల వైపు ఎందుకు వెళుతున్నారు అంటే అక్కడ ఆనందం ఉంది కాబట్టి. అక్కడ ఆనందం ఉంది కాబట్టి ఆ వస్తువు దగ్గరికి వెళుతున్నారు. ఆనందం అక్కడ ఎట్లా కలుగుతూ ఉన్నది? ఇప్పుడు ఒక అతనికి ఏమి నూనె వంకాయ సాంబార్ అంటే ఇష్టం. నూనె వంకాయ కూర, నూనె వంకాయ కూర అంటే ఇష్టం అనుకోండి. నూనె వంకాయ కూర అంటే ఇప్పుడు ఏం చేయాలి? నూనె వంకాయ కూర తినాలి కాబట్టి ఒక వంకాయ వేసాడు, తిన్నాడు, బాగుంది. రెండోసారి వేసాడు, కొద్దిగా పర్లేదు. మూడోసారి కూడా వేస్తే వెగటవుతుంది. ఇంకా నాలుగోసారి వేస్తే మరి ఎందుకు? ఒక కప్పులో పాయసం ఇచ్చినారు, బాగా టేస్ట్గా ఉంది, తాగాడు. రెండో కప్పు ఇచ్చాడు, అంత ఎక్కువ అయిపోయిందప్ప అంటాడు. మూడో కప్పు ఇస్తే వద్దంటాడు. నాలుగో కప్పు ఇచ్చి తాగాల్సిందేనంటే తినింది కూడా కక్కుంటాడు. ఎందుకు? నీకు దాంట్లోనే టేస్ట్ ఉంది కదా, దాంట్లో రుచి ఉంది కదా, రుచి అంటే మరి దానిలోనే ఉండవచ్చు కదా.
అది శాశ్వతమైనది కాదు కదా.
తర్వాత ఇప్పుడు ఈ డబ్బులు లెక్క పెడుతూ ఉంటారు. డబ్బులు లెక్క ప్రపంచంలో అన్నింటికంటే చాలా నిన్ను లాగేటువంటివి, ఆనందాన్ని కలిగించేటువంటివి రెండు విషయాలు. ఒకటి డబ్బు, రెండు శరీరం. వీడు డబ్బులు లెక్క పెడుతున్నాడు, డబ్బులు లెక్క పెడుతూ ఉన్నాడు, లెక్కపెట్టి లెక్కపెట్టి కట్టలు కట్టి కట్టేసి పెడుతూ ఉన్నాడు. డబ్బులు ఇంకా పెద్దగా గుట్టుంది. నిద్రపోకుండానే కట్టలు కడుతూ ఉండొచ్చుగా, కడతాడా? నిద్ర వచ్చింది, ఏం చేస్తాడు ఇప్పుడు? కట్టలు కడతాడా, నిద్రపోతాడా? నిద్రపోతాడు. ఎందుకు నిద్రపోతాడు? కట్టలు కట్టచ్చుగా.
రెస్ట్ అవసరం వాడికి. దీన్ని మించింది లేదు కాబట్టి.
కట్టలుగా డబ్బుల వలన ఇప్పుడు వీడికి ఆనందం అనిపించట్లేదు, నాకు నిద్ర కావాలని దాంట్లో నుంచి నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు. అదేవిధంగానే శారీరక భోగములను అనుభవిస్తున్నాడు. శారీరక భోగాలను అనుభవిస్తూ ఉంటే అట్లాగే అనుభవిస్తూ ఉండొచ్చుగా. ఏం చేస్తాడు? మళ్ళీ అక్కడి నుంచి నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళాలి అంటే ఈ భోగాలనేటువంటివి, ఈ ఆనందాలు అనేటువంటివి ఉన్నాయో, ఈ ఆనందముల కంటే మించిన ఆనందం ఒకటి ఉన్నది. ఒకటి. రెండవది ఏంటంటే ఈ ఆనందము నిజమైన ఆనందం కాదు. నిజమైన ఆనందం అయితే దీంట్లోనే ఉండిపోయేవాడు. సరే, ఇప్పుడు ఈ ఆనందము నీకు ఎట్లా ఆనందం కలిగింది?
మనస్సుకు
విషయమును నీకు ఇష్టమైన విషయమును నువ్వు చూచినప్పుడు నీ మనస్సు ఏమవుతుంది?
ఆనందం
ఏకాగ్రత కలుగుతుంది. నీకు ఇష్టమైన విషయాన్ని చూసావండి, నీకు ఇష్టమైన విషయం చూసినప్పుడు నీ మనస్సు ఏమవుతుంది? వేరే విషయములను ఆలోచించడం మానివేసి అదే విషయము పైననే దృష్టి ఏకాగ్రమవుతుంది.
మానేస్తుంది.
ఆ విషయం పైన దృష్టి ఏకాగ్రమైనప్పుడు మనస్సు ఏకమైనది, మనస్సు కదులుట లేదు. మనస్సు కదులుతుందా? మనస్సు కదులుట లేదు. మనస్సు కదలిక లేని స్థితి ఏర్పడి ఏకాగ్రమైనది. ఇప్పుడు అద్దం ఉన్నది, అద్దము కదులుతూ ఉంటే నీ ప్రతిబింబము కనిపిస్తుందా? కదలదు, కనిపించదు. అవునా? అదే కదలడం ఆగిపోయింది, ఆగిపోతే నీ రూపం కనిపిస్తుంది. అదే విధముగా నీ మనస్సు అనేటువంటి ప్రతిబింబము కదలిక జరుగుచున్నది. ఆ మనస్సు అనే ప్రతిబింబం ఏమైందంటే, మనస్సు అనే అద్దము కదులుతూ ఉన్నటువంటిది అది నిలిచింది. ఇప్పుడు నిలిస్తే ఇప్పుడు ఏమైంది? అక్కడ ఏదున్నదో అది కనిపించింది. ఇప్పుడు అక్కడ ఏదుంది? నువ్వు ఏదైతే నువ్వు వంకాయను తింటున్నావో, లేదా నీకు ఇష్టం కదా అది, నీకు ఇష్టమైన విషయం వచ్చినప్పుడే నీ మనస్సు ఏకాగ్రమవుతుంది. నీకు ఇష్టమైన విషయం కానప్పుడు మనస్సు ఏకాగ్రం కలగదు. అలా ఏకాగ్రము కలిగినప్పుడు అందులో రెండు విషయాలు మాత్రం నిలుస్తాయి. మనస్సు ఏకాగ్రమైనదా? మనస్సు ఏకాగ్రమైనప్పుడు ముందర కనిపిస్తున్నటువంటి ఈ వంకాయ, ఈ మనస్సు ఏకాగ్రమైనప్పుడు వెనకాలే ఉన్నటువంటి చైతన్యం, చైతన్యము వంకాయ రెండు ఏమైనాయి?
అలా నిల్చుంది.
చైతన్యం నుంచి వంకాయ కనబడుస్తుంది.
అంటే ఒకే దాని మీద
చైతన్యం తెలుస్తా ఉంది.
దీన్ని ఆఫ్ చెయ్యి, ఆఫ్ చెయ్యి.